స్నేహితులారా, మీరు తల్లిదండ్రులు మరియు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతున్నారా? మీ పిల్లలు చిన్నవారైనా, పెద్దవారైనా, 1 సంవత్సరం వయసు ఉన్నవారైనా లేదా 50 సంవత్సరాల వయసు ఉన్నవారైనా వారి భవిష్యత్తు గురించి మీ మనసులో ఎప్పుడూ ఒక ఆందోళన ఉంటుంది. లేదా వారి ప్రవర్తన వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారా? అయితే నీవు ఈరోజు నేను మీకు కొన్ని అద్భుతమైన, ఖచ్చితమైన పరిష్కారాలను అందించబోతున్నాను. ఈ పరిష్కారాలను మీరు అనుసరిస్తే మీ సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతారు. మీ పిల్లలు పురోగతి సాధిస్తారు, వారి భవిష్యత్తు మెరుగుపడుతుంది మరియు వారి స్వభావం కూడా సంస్కరించబడుతుంది. వారు తమ తల్లిదండ్రులను గౌరవించడం, విలువ ఇవ్వడం ప్రారంభిస్తారు. ఈ పరిష్కారంలో ఏమి ప్రత్యేకత ఉంది? ఈ వీడియోను మీరు చివరి వరకు పూర్తిగా చూడాలి. ఈరోజు వీడియో ద్వారా ప్రతి తల్లిదండ్రుల ఆందోళన తొలగిపోతుంది. అంతేకాకుండా మీరు కూడా ప్రతిరోజూ ఉత్సాహంతో, ఆనందంతో నిండి ఉండాలని కోరుకుంటున్నారా? మీ జీవితంలో ధనం యొక్క మార్గాలు ఎల్లప్పుడూ తెరిచి ఉండాలని, గ్రహదోషాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని, మానసిక ఒత్తిడి లేకుండా ఉండాలని, రోగాలు మీకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే Amrutha Bindu ప్రారంభించండి. ఇది గోచరాలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇది ప్రత్యేకమైనది. రాశి చూడాల్సిన అవసరం లేదు, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ప్రారంభించండి మరియు దీని ప్రయోజనాలను పొందండి. రాధే రాధే. నమస్కారం. ప్రతిరోజు మీ జీవితాన్ని శుభకరం, అద్భుతం మరియు మెరుగైనదిగా చేయడానికి ఒక నిమిషం పరిష్కారం Amrutha Bindu జాదూయి అక్షరాలతో పాటు మీ సమస్యలకు సులభమైన పరిష్కారాలను అందిస్తాను. ఇవి మీరు ఇంట్లో సౌకర్యవంతంగా చేసుకోవచ్చు, మీ జీవితంలో శుభఫలితాలను పొందవచ్చు మరియు సమస్యల నుండి బయటపడవచ్చు. మీకు మీ జాతక చక్రం గురించి తెలియకపోయినా పర్వాలేదు. సమస్యలను గమనించండి, వినండి మరియు ఈ పరిష్కారాలను అమలు చేయండి. ఇవి మీకు ఎటువంటి హాని కలిగించవు, కాని ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుస్తాయి. వీడియోలో ముందుకు వెళ్లే ముందు మీ అందరి నుండి ఒక విన్నపం. మీరు నా ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నారా? ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ బటన్ను ఆల్కి సెట్ చేయండి. కమెంట్ సెక్షన్లో ఒక అందమైన రాధే రాధే కూడా రాయండి. ఈరోజు మనం సంతానం గురించి మాట్లాడుతున్నాం.
సమయం మారుతున్న కొద్దీ తరాల మధ్య వ్యత్యాసం పెరుగుతోంది. దీనివల్ల మనస్సులో భిన్నత్వం ఏర్పడుతోంది. పిల్లలపై తల్లిదండ్రుల ప్రభావం అత్యంత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తల్లి అనేది చంద్రుడు మరియు తండ్రి అనేది సూర్యుడు. ఈ రెండు గ్రహాలు పిల్లల పెంపకంలో కీలక పాత్ర పోషిస్తాయి. తల్లిదండ్రులైన మీరు చేసే ఏ ప్రార్థన అయినా, అది తండ్రి చేసినా లేదా తల్లి చేసినా, పిల్లల కళ్యాణాన్ని తక్షణం సాధిస్తుంది. అందుకే నేను ఎల్లప్పుడూ చెబుతాను, మీ పిల్లలకు ఎప్పుడూ ఆశీర్వాదాలు ఇవ్వండి. వారిని ఎన్నటికీ శపించవద్దు, తిట్టవద్దు లేదా అసభ్య పదజాలం ఉపయోగించవద్దు. మీ పిల్లలు ఎలాంటివారైనా సరే వారికి బాధ కలిగితే మొదట బాధపడేది మీరే. మీరు వారిని ఎంత తిట్టినా వారికి బాధ కలిగినప్పుడు మీకే ఎక్కువ బాధ కలుగుతుంది. ఎందుకు? ఎందుకంటే మీ జీవితంలోకి వచ్చే సంతానం మీ పూర్వజన్మ కర్మల ఫలితంగా వస్తుంది. మీకు మంచి సంతానం లభిస్తే అది మీ పూర్వజన్మలో చేసిన మంచి కర్మల ఫలితం. మీకు సమస్యాత్మకమైన సంతానం లభిస్తే అది మీ పూర్వజన్మలోని చెడు కర్మల ఫలితం. ఇప్పుడు ఈ పరిష్కారాలను అమలు చేయండి. తద్వారా మీ రాబోయే సమయాన్ని మెరుగుపరుచుకోవచ్చు. వీడియోలో ముందుకు వెళ్లే ముందు Amrutha Bindu గురించి చెప్పాలి. కొత్త కార్యక్రమం ప్రారంభించడానికి అనుకూలమైన సమయం అభిజీత్ ముహూర్తం. ఉదయం 11:57 నుండి మధ్యాహ్నం 12:52 వరకు. ఈ సమయంలో మీరు ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించవచ్చు. ఈరోజు Amrutha Bindu. ఒక చిటికెడు పసుపు ఒక చుక్క పాలతో కలిపి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపిస్తూ ఈ మిశ్రమాన్ని మీ నుదుటిపై తిలకంగా ధరించండి. ఈరోజు మీ బలం పరుగుతుంది మరియు ప్రతి కార్యంలో మీకు విజయం లభిస్తుంది. జాదూయీ అక్షరం. ఈరోజు జాదూయీ అక్షరం ఆ, అమన్వాలా ఆ. ఈ ఆ అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో మీ ఎడమ చేతిలో ఎక్కడైనా రాసి ఉంచండి. 24 గంటలపాటు రాసిన అక్షరం అలాగే ఉండనివ్వండి. మరుసటి రోజు అది చెరిగిపోతే నేను కొత్త అక్షరమిస్తాను. మీరు దాన్ని మళ్లీ రాయవచ్చు. చేతిలో రాయడం ఇష్టం లేకపోతే ఒక చిన్న తెల్లని కాగితంపై ఎరుపు రంగు పెన్సిల్తో రాసి దాన్ని మడతపెట్టి మీ పర్స్ లేదా జేబులో 24 గంటలపాటు ఉంచండి. మరుసటి రోజు దాన్ని చించి ఒక చెట్టు వేరు వద్ద వదిలేయండి. దాన్ని నీటిలొట్టంలో వేయకండి. స్నేహితులారా, మీ సంతానం జన్మించినప్పుడు మొదట వారి జాతక చక్రాన్ని తప్పనిసరిగా తయారు చేయించండి. వారి కుండలీలో వారికి ఎల్లప్పుడూ విజయాన్ని తెచ్చే పేరును ఎంచుకోండి. ఆ పేరు వారిని ఎప్పుడూ నిరాశలోకి లేదా ఇబ్బందుల్లోకి నెట్టవద్దు. రాశి ఆధారంగా పేరు పెట్టవద్దు. తల్లిదండ్రుల పేరు ఒకటి ఉంది కాబట్టి అదే పేరును పిల్లలకు పెట్టడం కూడా సరికాదు. మొదట ఆ పేరు వారికి అదృష్టాన్ని తెస్తుందా, వారి జీవితంలో పురోగతిని తెస్తుందా అని తనిఖీ చేయండి.
రెండవది, పిల్లలను విద్యారంగంలోకి పంపే ముందు వారి కుండలీలో దశమరాశిని చూడండి. దశమరాశి ఏమిటి? వారు ఏ రంగంలోకి వెళ్ళాలి? ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, లేదా వేరే రంగంలోకి వెళ్ళాలి? వారు డాక్టరా లేదా ఇంజనీర్ కాగలరా? ఎందుకంటే మనం ఏమి చేస్తాం? పిల్లలు చదువు ప్రారంభించినప్పుడు ఇతరుల పిల్లలు డాక్టర్, ఇంజనీర్ అయ్యారని చూసి మన పిల్లలు కూడా అలా కావాలని ఒత్తిడి చేస్తాం. మన సొంత కోరికలను నెరవేర్చడానికి పిల్లలపై ఒత్తిడి పెంచుతాం. దీనివల్ల పిల్లలు ఆ రంగంలో విఫలమవుతారు. అందుకే మొదట పిల్లల గ్రహదశలను తెలుసుకోండి. ఆ గ్రహదశలకు అనుగుణంగా పరిష్కారాలు చేస్తే తల్లిదండ్రులైన మీరే ఈ పరిష్కారాలు చేయాలి. అలా చేస్తే మీ పిల్లలు జీవితంలో ఎల్లప్పుడూ పురోగతి సాధిస్తారు మరియు మీరు ఎప్పుడూ నిరాశపడరు. ఏమి చెయ్యాలి? మీ పిల్లలు చిన్నవారైతే, అంటే 1 సంవత్సరం నుండి ఏ వయసువారైనా సరే, ప్రతిరోజూ సూర్యుని ముందు నిలబడి మీ పిల్లల కోసం గాయత్రీ మంత్రం లేదా హనుమన్ చాలీసా పఠించండి. మీ పేరు, మీ తండ్రి పేరు, గోత్రం, నివాస స్థలం చెప్పి మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం కోరుకొని ఆ తరువాత జపం చెయ్యండి. పురుషులైతే 108 సార్లు, స్త్రీలైతే 27 సార్లు ఓం ఆదిత్యాయ నమః జపించండి. అలాగే గాయత్రి మంత్రం కూడా చెబుతాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. మీ పిల్లలతో కూడా ఈ మంత్రాన్ని వారి వయసుకు తగినంతసార్లు చెప్పించండి. దీనివల్ల వారి సూర్యగ్రహం బలం పడుతుంది, తండ్రితో సంబంధం బలం పడుతుంది, వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు వారు తండ్రి బాటలో నడవడానికి ప్రయత్నిస్తారు. రెండవ పరిష్కారం. ప్రతి తల్లిదండ్రులు ఈ పరిష్కారాన్ని తప్పనిసరిగా చెయ్యాలి. శివలింగంపై మీ పిల్లల పేరుతో ఓం నమఃశివాయ జపిస్తూ నీరు సమర్పించండి. వారంలో ఒకసారి లేదా నెలలో ఒకసారి మీ పిల్లలను ఆలయానికి తీసుకువెళ్ళండి. అక్కడ దేవీదేవతల చరణాలు తాకించి నమస్కరించండి. దీనివల్ల వారి గురుగ్రహం బలం పడుతుంది, చదువులో ఎటువంటి ఇబ్బందులు రావు మరియు వారు మీకు గౌరవమిస్తారు. అలాగే మీ పిల్లలు చిన్నవారైనా పెద్దవారైనా వారి నుదుటిపై కుంకుమ తిలకం ధరించండి. మొదట గణేశునికి తిలకం పెట్టి ఆ తర్వాత పిల్లల ఆజ్ఞాచక్రంపై, అంటే నుదుటి మధ్యభాగంలో కుంకుమ తిలకం ధరించండి. దీనివల్ల సిరిగ్రహ ప్రభావం తగ్గి కేతుగ్రహం బలం పడుతుంది. కేతు జ్ఞానానికి కారకం. ఇది చదువుల ద్వారా కూడా లభించని అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తుంది. మీ పిల్లలు పెద్దవారై కెరియర్లో విజయం సాధించాలని మీరు కోరుకుంటే బుధవారం నాడు 11 గరికపూచలు తీసుకుని పవిత్ర దారంతో కట్టి పిల్లల చేత గణేశునికి సమర్పించండి. ప్రతిరోజు కుంకుమ తిలకం ధరించండి. అలాగే ఓం నమఃశివాయ జపిస్తూ మీ పిల్లల పేరుతో శివలింగంపై నీరు సమర్పించండి. పూజలో ఒక లోటా నీటిని నింపి ఉంచండి. పూజ అయిన తర్వాత ఆ నీటిని బాటిల్లో నింపి మీ పిల్లలకు తాగించండి. మీ పిల్లలు తప్పుదారి పట్టారని, చెడు సాంగత్యంలోకి వెళుతున్నారని మీరు భావిస్తే గురువారంనాడు శివలింగంపై పసుపు రంగు పుష్పాలు సమర్పించండి. ఓం నమఃశివాయ జపిస్తూ ప్రతిరోజూ నీరు సమర్పించండి. గురువారంనాడు భోలేనాథుడికి పసుపు పుష్పాలు సమర్పిస్తూ మీ పిల్లలకు సద్బుద్ధి ప్రసాదించమని ప్రార్థించండి. మీ పిల్లల ఫోటోపై పసుపు కుంకుమ రాసి శివుని ఫోటో వెనక తెల్లని ఎన్వెలప్లో ఉంచండి. మీ పిల్లలు కెరియర్లో విజయం సాధించాలని మీరు కోరుకుంటే వారితో హనుమాన్ చాలీసా పఠించండి. కుంకుమ తిలకం ధరించండి. ప్రతి బుధవారం గడ్డిపూజలను సమర్పించండి. వారు స్వయంగా ఓం నమఃశివాయ జపిస్తూ శివలింగంపై నీరు సమర్పించగలిగితే అది చెయ్యనివ్వండి. లేకపోతే మీరు వారి పేరుతో నీరు సమర్పించండి. శనివారం నాడు ఇంట్లో రొట్టెలు లేదా పరాఠాలు తయారు చేసి మీ పిల్లల చేత తాకించి కొంత ఆహారంతో కలిపి పేదవారికి పంచండి. ఈ పరిష్కారం చేస్తే మీ పిల్లలు కెరియర్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోరు మరియు వారు పురోగతి సాధిస్తారు. మీ పిల్లలు వివాహంలో ఆటంకాలు ఎదురైతున్నాయా? అయితే శివలింగ ఉపాసన చేయండి. ఇంట్లో విష్ణు సహస్రనామం ప్లే చేయండి. ఒక లోటా నీటిని దాని ముందు ఉంచి దాన్ని ఎనర్జైజ్ చేయండి. ఆ నీటిని మీరు తాగండి మరియు మీ పిల్లలకు కూడా తాగించండి. మీ పిల్లల ఫోటో అంటే అమ్మాయి లేదా అబ్బాయి ఇంట్లో ఆగ్నేయ దిశగా ఉంచండి. దీనివల్ల వారి వివాహయోగాలు త్వరగా తెరచుకుంటాయి మరియు వారు జీవితంలో స్థిరపడతారు. మీ పిల్లలు మీతో దురుసుగా ప్రవర్తిస్తే లేదా వారి ప్రవర్తన వల్ల మీరు బాధపడుతుంటే శివలింగంపై ప్రతిరోజూ పసుపు కలిపిన నీరు సమర్పించండి. గాయత్రి మంత్రం లేదా ఓం ఆదిత్యాయ నమః జపిస్తూ నీరు సమర్పించండి. ఆ నీటిని మీ ముందు కుడివైపుకు మరియు ఎడమవైపు చల్లండి. తల్లిదండ్రులిద్దరూ ఈ
పరిష్కారాన్ని చెయ్యాలి. ఆ తర్వాత శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసి మిగిలిన పసుపు నుదిటిపై ధరించండి. విష్ణు సహస్రనామం ప్లే చేసి ఆ నీటిని అభిమంత్రితం చెయ్యండి. ఆ తర్వాత ఇంటి పూజ మందిరంలో ఆ నీటి లోటాను ఉంచి ఓం క్లీం కృష్ణాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. జపం ముందు సంకల్పం చెయ్యండి. నా సంతానం భగవంతుని కృపవల్ల నాతో మంచిగా ప్రవర్తిస్తారు, నన్ను గౌరవిస్తారు. ఈ నీటిలో 3 సార్లు ఊది ఆ నీటిని మీ పిల్లల తాగునీటిలో కలపండి. మీ పిల్లల ప్రవర్తన మీ పట్ల మారిపోతుందని మీరు ఆశ్చర్యపోతారు. మీ పిల్లలు దూరంగా విదేశాల్లో ఉన్నా ఈ నీటిని తాగలేకపోయినా మీ ఇంటి పూజమందిరంలో వారి ఫోటోపై పసుపు రాసి శివుని ఫోటో వెనుక ఉంచండి. ఓం క్లీం కృష్ణాయ నమః మంత్రాన్ని రోజూ జపించండి. వారి ఫోటోను చూస్తూ వారు మీ పట్ల ప్రేమతో గౌరవంతో ప్రవర్తిస్తారని ప్రార్థించండి. ఈ పరిష్కారం 100% ఫలితాన్ని ఇస్తుంది.
పిల్లలను శపించవద్దు, వారికి ఆశీర్వాదాలు ఇవ్వండి. అప్పుడు చూడండి మీ పిల్లల అదృష్టం ఎలా ప్రకాశిస్తుందో. మీ అదృష్టం కూడా ప్రకాశిస్తుంది. వారు మీకు గౌరవం ఇస్తారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది మరియు మీ పిల్లలు మీ పేరును ఉన్నత స్థానంలో నిలబెడతారు. శ్రద్ధ, విశ్వాసంతో ఈ పరిష్కారాలను చేయండి. ఈ రోజు పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభకరంగా ఉండాలని మంగళకామనలు. పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారు 333 అనే అంకెలను రాసి మడతపెట్టి తమ వద్ద 24 గంటల పాటు ఉంచండి. ఈ అంకెలు మీకు సంవత్సరం పాటు సుఖాన్ని ప్రసాదిస్తాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. నా మునుపటి వీడియోలు చూసి మీరు ఏ పరిష్కారాలు ప్రారంభించారో కూడా రాయండి. Amrutha Bindu మరియు జాదూయి అక్షరం చేస్తున్నారా? వాటి ద్వారా మీకు ఎంత ప్రయోజనం కలిగింది? కామెంట్ సెక్షన్లో రాస్తే ఇతరులకు ప్రేరణ కలుగుతుంది. ఈ పరిష్కారాలను చేస్తే మీరు 100% ఆనందంగా ఉంటారు. వీడియోలో ఏదైనా అర్థం కాని విషయం ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయనివారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, బంధువులతో ఈ వీడియోను షేర్ చేయండి. వారికి కూడా ఈ ప్రేరణాత్మక వీడియో చూడమని చెప్పండి. రేపు మళ్ళీ కొత్తదైన అద్భుతమైన పరిష్కారాలతో వస్తాను. అప్పటివరకు మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, మీ కుటుంబంతో సంతోషంగా ఉండండి. రాధే రాధే.